హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడే టిప్స్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్ టిప్ వచ్చేసి ఇంకా మనకి ఇంట్లో పెద్దవాళ్ళు వేసుకునే జీన్ ప్యాంట్స్ ఉంటాయి కదా, సెల్ఫ్లో ఇంకా ఉతికి ఆరబెట్టుకుని మడత పెట్టుకుని పెట్టుకుంటాము. సో ఆ మడత అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఈ విధమైన టిప్ అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా చేసుకోండి. ఫస్ట్ ఇంకా ఇలాంటి బట్టలు మడత పెట్టే ముందు అయితే ఎట్లా మడత అయితే ఎక్కువగా బట్టలు పట్టే అవకాశం ఉంటుంది, అలాగే పక్కన కూడా ఎక్కువ స్పేస్ ఎలాగ ఉండాలనేసి ఈ ఐడియా అనమాట. ముందుగానే ప్యాంట్ ఇట్లాగా రెండు కాళ్ళు తీసుకుని ఇట్లాగా మడత పెట్టుకోండి. ఆ తర్వాత నడుం బాగాన కొంచెం ఫోల్డింగ్ చేసి ఇలాగ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే ఈ విధంగా చేయండి. పైన నడుం దగ్గర అలాగే కాళ్ళ దగ్గర నుంచి ఈ విధంగా చిన్న చిన్న ఫోల్డింగ్స్ లాగా ఇట్లా మడత పెట్టుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్నగా మడత పెట్టుకొని చక్కగా అయితే పైన నడుం దగ్గర అయితే ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్లో చక్కగా ఫిట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫిట్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ స్టోరేజ్ కూడా ఎక్కువ పడతాయి అనమాట. ఇంకా చక్కగా లైన్గా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టుకున్నామంటే ఇంకా ఎక్స్ట్రా కూడా పడతాయి అనమాట. సో ఈ విధంగా ఫోల్డ్ నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా ఆ నడుము దగ్గర ఫోల్డింగ్లోనే లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్నారంటే అసలు ఊడనంటే ఊడదనమాట. గట్టిగా ఇసిరినా గట్టిగా పెట్టినా ఇట్లాగ చిందరవందర చేసినా సరే మడత అనేది ఊడదు, చక్కగా ఫిట్గా ఉంటుంది అనమాట. ఇట్లా కానీ మడత పెట్టుకుని సెల్ఫ్లో కానీ బీరువాలో కానీ ఇట్లా పెట్టుకున్నారంటే ఎక్కువగా స్పేస్ కూడా ఎక్కువ ఖాళీ ఉంటుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి. సెకండ్ ఐడియా వచ్చేసి ఇంకా మనకి ఎంత సామానం తోమినా సరే జిడ్డుగానే ఆయిల్ మరకలు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ మరకలు అనేది కనిపించకుండా ఉండాలంటే మనం పళ్ళు తోముకునే టూత్ పేస్ట్, కోల్గేట్ పేస్ట్, ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, అలాగా పేస్ట్ కొంచెం వేసుకొని స్క్రబ్బర్తో మనం అంట్లు తోముకునే పీసులు ఉంటాయి కదా, అందు మీద కొంచెం వేసుకొని ఆ సామాను జిడ్డుగా ఉన్న సామానం అయితే పేస్ట్తో ఇట్లా క్లీన్ చేసుకున్నారంటే జిడ్డు అనేది ఆయిల్ మరక అనేది అస్సలుగా మనకు కనిపించదు అనమాట. చాలా నీట్గా చేపెట్టితే అసలు చక్క పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట, అంత నీట్గా ఉంటుంది అనమాట. పేస్ట్ పళ్ళకే కాదండి, ఇలాంటి వాటిలో కూడా యూజ్ చేయొచ్చు. స్మెల్ రావచ్చు అంటారు మీరు, కావాలంటే మీరు కొంచెం విమ్ వేసుకుని లాస్ట్లో పై పైన కడుక్కోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా జిడ్డు అనేది లేకుండా ఉందన్నమాట. నచ్చితే లైక్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి మన సింకు అదే పనంగా వాసన వస్తూ ఉంటుంది అనమాట. చాలా డస్ట్ ఉండిపోయి పైపుల్లో నుంచి స్మెల్ అదో రకంగా వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఇంతకు ముందే చెప్పింది పేస్ట్తో చూసారు కదా, పేస్ట్ కొంచెం వేసుకొని సింక్ కూడా ఇట్లా క్లీన్ చేసుకున్నారంటే మనకు అనేది దుర్వాసన అనేది రాదనమాట. చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది, బ్యాడ్ స్మెల్ అయితే అస్సలు మనకి రమ్మన్నా రాదు. కొంచెం అప్పుడప్పుడు కూడా ఇట్లా పేస్ట్తో క్లీన్ చేసుకుంటూ ఉండండి. సబ్బే కాదండి, విమ్మే కాదండి, ఇట్లా పేస్ట్తో కూడా సింక్ అనేది క్లీన్ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది అనమాట, వాసన రాకుండా. నచ్చితే లైక్ చేయండి. ఫోర్త్ టిప్ వచ్చేసి మనం కొంచెం గ్లాసులో కానీ ఒక గిన్నెలో కానీ వేడి నీళ్ళు పోసుకోండి. బాగా వేడిగా కాదు, మీడియంగా ఉన్న వేడి నీళ్ళు పోసుకొని ఇలాగా ఈ గిన్నెలో అయితే మనం డైలీ బ్రష్ చేస్తూ ఉంటాం కదా, ఆ బ్రష్లో అయితే ఈ విధంగా వేడి నీళ్ళు వేసేసేయండి. ఒక గంట పాటు ఈ విధంగా అయినా ఉంచాలన్నమాట. అదే వేడి నీళ్ళలో కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి.
కల్లుప్పు అయినా పర్వాలేదు అనమాట. కొంచెం సాల్ట్ వేసుకుని ఈ విధంగా ఒక 1 అవర్ పాటు అయితే ఇట్లా గుంచేసినాకైతే తీసేసుకున్నామంటే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అలా నీట్గా కూడా ఉంటుంది అనమాట. బ్రష్లో మళ్ళీ డైలీ యూజ్ చేసుకోవచ్చు. అలాగా ఒక రోజు అయితే కేటాయించారంటే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఫిఫ్త్ టిప్ వచ్చేసి మనకి గాజులు ఎక్కువ అండి. పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా అకేషన్ కానీ బయలుదేరి వెళ్ళినప్పుడు హడావుడిగా హడావుడిగా అయితే గాజులు వేసుకుంటూ ఉంటాము. అలాగే చిన్న సైజు బ్యాంగిల్స్ అనేది మన చేతికి ఎక్కువండి. అలాంటి టైంలో హడావుడి పడకుండా ఒక కవర్ తీసుకోండి. ఈ కవర్స్ మనకు మార్కెట్ నుంచి ఏదైనా తెచ్చుకున్నప్పుడైతే ఇంట్లోకి ఏదో రూపంలో వస్తూ ఉంటాయి. అలాంటి కవర్ తీసుకొని చేతికి ఇలాగా గ్లౌజ్ లాగా పెట్టేసుకుని అప్పుడు గాజులు అనేది వేసుకోండి. ఈజీగా అయితే బ్యాంగిల్స్ అనేది చేతికి అయితే ఎక్కేస్తాయి అనమాట. చూసారు కదా, చాలా ఈజీగా పెట్టింది. మామూలుగా అయితే అసలు ఎక్కవండి, గాజులు పగులిపోతాయి కూడా. సో ఈ అంత హడావుడి టైంలో ఇలా చేశారంటే చాలా ఉపయోగపడుతుంది. ఈ టిప్ అయితే మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. అలాగే తీసేటప్పుడు కూడా రావన్నమాట, సేమ్ ప్రాసెస్ అనమాట. ఆ చేతికి ఆ కవర్ తగులుకొని గాజులు కింద నుంచి కవర్ పైకి లాక్కొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే కింద నుంచి కవర్ లాక్కొని అదే విధంగా అయితే గాజులు బయటకు తీసుకున్నారంటే చాలా ఫ్రీగా కూడా వచ్చేస్తాయి. గాజులు అయితే చాలా ఈజీగా కూడా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలాంటి టిప్ అయితే నెక్స్ట్ వేరేది కూడా ఉంది, చెప్తాను. ఈ విధంగా అయితే గాజుల్లో నుంచి కవర్ తీసుకున్నాక బయటికి ఇలా బ్యాంగిల్స్ తీసారంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. మనకి ఎక్కని గాజులు అయితే ఈ విధంగా వేసుకున్నారంటే చాలా ఈజీగా ఎక్కుతాయండి. నచ్చితే లైక్ చేయండి మరి. సో సిక్స్త్ టిప్ వచ్చేసి ఇంకా ప్యాంట్లు, జీన్ ప్యాంట్లు కానీ లెగ్గిన్స్ ప్యాంట్లు కానీ కొంచెం టైట్గా ఉన్నాయి, ఎలాస్టిక్ ఉన్నాయి కాకుండా మామూలుగా ఉన్నాయి ఎక్కవండి. పాదాల దగ్గర అయితే ఎక్కదు అసలు, మడం దగ్గర. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక కవర్ తీసుకోండి. ఒక కవర్ తీసుకొని కాలుకి ఈ విధంగా, చేతికి ఏ విధంగా ఎక్కించుకున్నారో సేమ్ కాలుకి కూడా అలాగే ఎక్కించుకొని అదే కవరు. సో ఇలాంటి కవర్ ఏదైనా పర్వాలా, ఇట్లాంటి కవర్ కాలుకి ఎక్కించుకుని ఈ విధంగా ప్యాంట్లు కానీ ఎక్కని ప్యాంట్లు కానీ ఈ విధంగా ఎక్కించుకున్నారంటే చాలా ఈజీగా కూడా జీన్ ప్యాంట్ కానీ లెగ్గిన్స్ కానీ చాలా ఈజీగా ఎక్కేస్తాయి. సో కొంతమంది మగవాళ్ళు కూడా ప్యాంట్లు ఎక్కట్లేదు అనేసి నార్మల్ ప్యాంట్లు కుట్టించుకుంటూ ఉంటారు. అలాంటి టైంలో ఇట్లాంటి టిప్ అయితే యూజ్ చేశారంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. తీసేటప్పుడు కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. సో అలా చేయండి, నచ్చితే లైక్ చేయండి. సెవెంత్ టిప్ వచ్చేసి మనం బియ్యం కడుగుతాం కదా వాటరు, అదే వాటర్ చూడండి ఇక్కడ కొంచెం నేను వాటరు తీసుకున్నాను. బియ్యం కడిగిన నీళ్ళు స్టీల్ గిన్నెలో కాకుండా ఇలా ప్లాస్టిక్ గిన్నెలో తీసుకోండి. బియ్యం కడిగిన నీళ్ళు అలా తీసుకొని ఇందులో కొంచెం హార్పిక్ వేసుకోండి. ఈ హార్పిక్ నీళ్ళు అనేది మన స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ లేకపోతే ఇందులో కానీ వేసుకుని ఈ విధమైన వాటర్ని బాగా హార్పిక్ వేసుకున్నది బాగా కలుపుకొని టైల్స్ మీద కానీ ఏదైనా జిడ్డు స్మెల్ కానీ లేకపోతే ఏదైనా బ్యాడ్ స్మెల్ కానీ జిడ్డుగా ఉన్న దగ్గర వేసుకుంటే చాలా నీట్గా అయితే వదిలిపోద్దండి. 1 అవర్ పాటు ఇలా వాటర్ అనేది చింపుకొని క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. టైల్స్ కూడా చాలా అందంగా తళతళ మెరుస్తాయి. చూసారు కదా, ఇక్కడ అదే చేశాను. నచ్చితే లైక్ చేయండి.